Reserve bank of ఇండియాపై ప్రధాని మోదీ ప్రశంసల వర్షం కురిపించారు. గడిచిన పదేళ్ల బ్యాంకింగ్ ఆర్థిక వ్యవస్థలో కీలక మార్పులు తీసుకురావడంలో ఆర్బీఐ కీలక భూమిక పోషించిందని కొనియాడారు. రిజర్వ్ బ్యాంక్ ఏర్పాటై తొంభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ముంబైలో సోమవారం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్బీఐ గవర్నర్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడారు. రెండు వేల పద్నాలుగులో ఆర్బీఐ ఎనభైవ వార్షికోత్సవానికి హాజరయ్యా. అప్పట్లో పరిస్థితులు పూర్తి భిన్నంగా ఉన్నాయి. ట్విన్ బ్యాలెన్స్ షీట్ సమస్య తీవ్రంగా వేధించింది. ఇక బా షారు బాకీలతో బ్యాంకులు తీవ్ర ఒత్తిడిలో ఉండేవి. అప్పట్లో బ్యాంకింగ్ వ్యవస్థ భవిష్యత్ పైన ప్రశ్నలు తలెత్తాయి. అలాంటిది పదేళ్లలో చాలా మార్పు వచ్చింది. బ్యాంకుల మెరుగుదల కోసం తమ ప్రభుత్వం మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల మూలధనం సమకూర్చిందంటూ కూడా చెప్పుకొచ్చారు. నాడు దిక్కుతోచని స్థితిలో ఉన్న బ్యాంకులు ఇవాళ లాభాల బాట పట్టాయి. రుణాల జారీలో కొత్త రికార్డులను నెలకొల్పుతున్నాయి. ఈ పదేళ్లలో ఈ మార్పులు అంత సులువుగా ఏమీ జరగలేదు. మా ప్రభుత్వం ఆర్బీఐ అనుసరించిన విధానాలే అందుకు కారణం. బ్యాంకింగ్ వ్యవస్థ బాగు విషయంలో మా ఉద్దేశాలు స్పష్టంగా ఉండడంతో ఇవాళ ఈ పరిస్థితి సాధ్యమైంది. భవిష్యత్తులోనూ ఆర్బీఐ భిన్నంగా ఆలోచించాలి. ఇందులో గవర్నర్ శక్తి శక్తికాంత్ దాస్ది అందవేసిన చేయని మోదీ కొనియాడారు. రాబోయే పదేళ్లలో దేశం ఆర్థికంగా స్వావలంబన సాధించాల్సిన అవసరం ఉందని ప్రధాని మోదీ అన్నారు. అప్పుడే ఇతర దేశాల ప్రభావం మనపై పడద పడదన్నారు. మూడోసారి తమ అధికారంలోకి వచ్చాక ఇంకా చేయాల్సింది చాలా ఉందన్నారు. ఈ పదేళ్లలో చూసింది కేవలం ట్రైలర్ మాత్రమే అని, భారత్ను ముందుకు తీసుకెళ్లడంలో చేయాల్సింది ఇంకా చాలా ఉందని అభిప్రాయపడ్డారు. కోవిడ్ ప్రభావంతో చాలా ఆర్థిక వ్యవస్థలు ఇబ్బంది పడితే భారతదేశ ఆర్థిక వ్యవస్థ మాత్రం సరికొత్త రికార్డులను నెలకొల్పిందని గుర్తు చేశారు. ముఖ్యంగా ద్రవ్యోల్బణం కట్టడిలో ఆర్బీఐ బాగా పనిచేసిందని కితాబిచ్చారు ప్రధానమంత్రి మోదీ. బంగ్లాదేశ్లో